నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. నందమూరి బాలకృష్ణ పరిచయం అక్కర్లేని పేరు, ఏ వయసులో వాళ్ళైనా ఈజీగా కనెక్ట్ అయ్యే పేరు. ఎందుకంటే అసలు ఏ ఫంక్షన్ పెట్టనివ్వండి, లేకపోతే కాలేజీల్లో ఫెస్ట్లు అవ్వనివ్వండి, లేకపోతే క్లబ్బులు అవ్వనివ్వండి, పబ్బులు అవ్వనివ్వండి, లేకపోతే సినిమా ఫంక్షన్లు అవ్వనివ్వండి, ఏదైనా సరే ఎక్కడైనా సరే జై బాలయ్య అనే స్లోగన్ లేకుండా ఆ ప్రోగ్రామ్స్ కంప్లీట్ అవ్వవు. కొన్నిట్లో అయితే మధ్యలోనే మొదలవుతాయి, ఎండ్ అయ్యే వరకు ఆ హోరు అలా కొనసాగుతూనే ఉంటుంది. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. ఈ స్లోగన్ లేకుండా ఈ మధ్య ఏ ప్రోగ్రాం కూడా కంప్లీట్ అవటం లేదు అని అంటే బాలకృష్ణ ఎంతలా కనెక్ట్ అయిపోయారు ఇప్పటి యూత్కి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ హీరోల్లో ఒకరు. అలాగే నాగార్జున, వెంకటేష్ కూడా బాలయ్య లాగానే senior heroes, top most heroes. అప్పట్లో వీళ్ళంతా కూడా వాళ్ళ సినిమాలతో ఇండస్ట్రీని ఏలేశారు, పెద్ద స్థాయిలో ఫ్యాన్స్ని అంతా కూడా ఆకట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళకి అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. కానీ బాలయ్య స్టైల్ అంతా వేరు. వాళ్ళు ఎక్కడా తక్కువ చేయటం కాదు, బాలయ్య స్టైల్ అంతా వేరు. ఇప్పటికీ వెంకటేష్ సినిమా రీ రిలీజ్ అవుతుంటే ఎంతటి క్రేజ్ ఉంటుంది, నాగార్జున మొన్న శివ రీ రిలీజ్ అయింది, దానికి ఎంతటి క్రేజ్ వచ్చింది, అలాగే మెగాస్టార్ చిరంజీవి కొదమసింహం రీ రిలీజ్ అయింది, దానికి ఎంత క్రేజ్ వచ్చింది అంతా మనం చూసాం. కానీ బాలయ్య స్టైల్ మాత్రం, బాలయ్య క్రేజ్ మాత్రం డిఫరెంట్ అని చెప్పాలి. పైగా బాలయ్య అరవై ఐదేళ్ల వయసులో కూడా ఇప్పటికీ ఎక్కడా కూడా ఎనర్జీ తగ్గకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. పైగా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. బాలయ్య చేసిన ఈ మధ్య కాలంలో చేసిన సినిమాలన్నీ కూడా ఎక్కడ యావరేజో ఫ్లాపో అని అంటూ లేదు, మొత్తం అన్నీ హిట్టే. పైగా హిట్ కాంబినేషన్ని రిపీట్ చేసుకుంటూ వెళ్తున్నారు బాలకృష్ణ. ఇంకొక చిన్న విషయం ఏంటంటే తనతోటి సీనియర్ హీరోలతో కంపేర్ చేస్తే కొంత నాగార్జున, వెంకటేష్ కుర్ర హీరోల సినిమాల్లో లేకపోతే తన వాళ్ళతోటి సీనియర్ హీరోల సినిమాల్లో కాంబినేషన్ సినిమాలంటే చెప్పాలంటే మల్టీ స్టారర్ సినిమాలు లాంటివి చేసుకుంటూ వెళ్తున్నారు. పెద్దగా డ్యూయట్లకి, డాన్సులకి ఎక్కడా కూడా ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. కానీ బాలయ్య సినిమా అంటే ఖచ్చితంగా మాస్ మసాలా సాంగ్స్ ఉండాల్సిందే. ఇంట్రడక్షన్ సాంగు లేకపోతే ఇంట్రడక్షన్ సీన్లు ఒక హైలైట్గా అదంతా కూడా గ్రాండ్యూర్ ఉండి తీరాల్సిందే. లేకపోతే అభిమానులు థియేటర్ని పగలగొట్టేస్తారేమోనంత భయం కలుగుతుంది. ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వాటి మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. ఇప్పటికీ బాలయ్య కూడా స్టెప్పులు వేశాడంటే మరి అద్దిరిపోతూ ఉంటుంది. కుర్ర హీరోయిన్లు కూడా బాలయ్య తోటి కాలు కదపడానికి అంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు, ఈయన ఎనర్జీ ఏంటి, ఈయనేంటి, ఈ వయసులో కూడా ఈ డాన్సులు ఏంటి, ఈ అందం ఏంటి అని చెప్పేసి కొంత ఒక అడుగు వెనకాడుతూ ఉంటారు. మేకప్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మరి ఆయన అందం మామూలు అందం కాదు కదా, సో అందుకని చెప్పేసి జాగ్రత్తలు పడుతూ ఉంటారు. ఇక కమింగ్ టు the point, ప్రస్తుతం బాలకృష్ణ గురించి ఇంతలాగా చెప్పడానికి కారణం ఏంటి అంటే రెండు రోజుల నుంచి కూడా ఆయన గురించి ఒక న్యూస్ విపరీతంగా వైరల్ అయిపోతుంది. అదేంటి అంటే ఆయన చేస్తున్న నూట పదకొండవ సినిమా. ఈ నూట పదకొండవ సినిమాకి సంబంధించి ఇప్పుడు పోస్టర్ రిలీజ్ చేశారు కదా నిన్న, గోపిచంద్ బాలయ్య కాంబినేషన్ తోటి, అంటే గోపిచంద్ మలినేని నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వస్తున్న ఈ నూట పదకొండవ చిత్రం ఇప్పుడు పిచ్చి లేపుతుందని చెప్పాలి. ఆ పోస్టర్ చూసే నందమూరి ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్, ముఖ్యంగా టీడీపీ ఫ్యాన్స్ అంతా కూడా పూనకాలతోటి ఊగిపోతున్నారు. బాలయ్య మళ్ళీ ఇంకొక చారిత్రాత్మక చిత్రంలో నటించబోతున్నారా? ఒక యోధుడి గెటప్లో ఉన్న బాలయ్యను చూసి వాళ్ళంతా కూడా కథని వాళ్లే వాళ్లే అల్లేసుకుంటున్నారు. ఈ కథలో బాలయ్య ఉంటాడేమో, ఇలా ఉంటాడేమో, అలా ఉంటాడేమో, గౌతమిపుత్ర శాతకర్ణిలాగా ఉంటుందా, లేకపోతే ఏంటి కథ అని అని చెప్పేసి. ఎందుకంటే బాలయ్య ఆల్రెడీ క్రిష్ డైరెక్షన్లో గౌతమిపుత్ర శాతకర్ణి అనే సినిమా చేసి ఎంతటి హిట్ అందుకున్నారో మనం అంతా కూడా చూసాం. సో మళ్ళీ గోపీచంద్ మలినేని చారిత్రాత్మక నేపథ్యం ఉన్న కథనేమైనా వండి వారుస్తున్నారా అనే అనుమానాలు కూడా ఉన్నాయి ఫ్యాన్స్ మధ్యలో. ఇప్పుడు దాని గురించే పెద్దగా చర్చ జరుగుతుంది, చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే బాలకృష్ణ ఈ మధ్య చూడండి హిట్ కాంబినేషన్స్ రిపీట్ చేస్తూ వెళ్తున్నారు. అది కాకతాళీయంగా జరుగుతుందా లేకపోతే వాళ్ళు కావాలని అలాగా రిపీటెడ్గా చేస్తున్నారా తెలియటం లేదు. కానీ ఇప్పుడు మొన్న ఆ మధ్య చూసుకుంటే కరోనా టైంలో రిలీజ్ చేశారు అఖండ. ఈ అఖండ సినిమా మామూలుగా అసలు ఎంతటి దుమారం రేపింది, ఎంతటి పెద్ద హిట్ సాధించింది అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సినిమా వాళ్ళ మీద కక్షగట్టి సినిమా టికెట్ల రేట్లు తగ్గించినప్పటికీ కూడాను అఖండ సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది, కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే. పాన్ ఇండియా సినిమా కాదు, మళ్ళీ ఆ రేంజ్లో కలెక్షన్స్ రాబట్టింది. కేవలం ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లో అయితే డెబ్బై రూపాయలు, యాభై రూపాయలే. అలాగే మల్టీప్లెక్స్లో అయితే వంద రూపాయలు, నూట యాభై రూపాయలు ఆంధ్రప్రదేశ్ వరకు. మరి తెలంగాణలో ఎంత పెట్టారు ఏంటనేది నాకు జ్ఞాపకం లేదు. మీకు జ్ఞాపకం ఉంటే ఆ విషయాన్ని నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఇప్పుడు అఖండ తాండవం, ఈ అఖండ తాండవం సినిమానైతే ఇప్పుడు పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తున్నారు, పాన్ ఇండియా స్థాయి. సో దీనికోసం హీరో హీరోయిన్లు, దర్శక నిర్మాతలు అందరూ కూడా వెళ్ళి ఉత్త ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్, ఉత్తరప్రదేశ్ సీఎం ఉన్నారు కదా, ఆయనతో కలిసి ఆయనతో మాట్లాడి సినిమా గురించి వివరించి ప్రమోషన్ కార్యక్రమాలు చేశారు. అంతకుముందు బాంబేలో కూడా చేసి వచ్చినట్టున్నారు హీరో హీరోయిన్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అంతా వెళ్ళి. బాలయ్య బాబు హిందీలో మాట్లా హిందీలో మాట్లాడిన ఆ వీడియోస్ కూడా విపరీతంగా వైరల్ అయ్యాయి. తెలుగులో ఎంత అనర్గళంగా ఫ్లూయెంట్గా మాట్లాడతారో, మధ్యలో కాస్త నట్లు పడచ్చేమో బాలయ్య మాట్లాడుతుంటే స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు, దాన్ని ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఎనీహౌ అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. కానీ తెలుగులో ఎంత బాగా మాట్లాడతారో అలాగే బాలయ్య ఇంగ్లీష్లోనూ హిందీలో కూడా అంతే బాగా మాట్లాడతారు. ఆ విషయం మొన్న కూడా మళ్ళీ ప్రూవ్ అయింది. ఇక మరొక విషయం కూడా చెప్పుకోవాలి ఇక్కడ బాలయ్య గురించి. ఆయన సాధించిన మరో ఘనత ఏంటంటే ఆయన సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి యాభై సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. అంటే బాలయ్య ఏజ్ చూస్తే అరవై ఐదు, ఆయన సినిమాల్లో నటించడం మొదలుపెట్టి యాభై ఏళ్ళు కంప్లీట్ అయింది. అంటే యాభై ఏళ్ల నుంచి ఆయన సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. ఆయన పదిహేనవ ఏట నుంచి సినిమాల్లో నటిస్తూనే వస్తున్నారు. తండ్రి వారసత్వంతో సినిమాల్లోకి వచ్చినా ఏది ఏమైనప్పటికీ ఎంత వారసత్వం ఎంట్రీ అనేది ఉన్నా కానీ సరైన టాలెంట్ లేకపోతే సినిమా ఇండస్ట్రీలో నిలబడలేరు, సరైన హిట్టు పడకపోతే సినిమా ఇండస్ట్రీలో నిలబడలేరు అని చెప్పడానికి చాలామంది ఉదాహరణగా మనకి తెలుగు సినిమా ఇండస్ట్రీలో అలాగే బాలీవుడ్లో కూడా కనిపిస్తారు. నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, కానీ ఇక్కడ ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్ అనే నీడ కింద పెరిగిన చెట్టు, అంటే ఎంత కష్టపడకపోతే ఆ మహావృక్షం కింద ఇంకొక చెట్టు పెరుగుతుంది. అంటే సూర్యరశ్మి పడకపోతే చెట్టు పైకి రాదు అన్న విషయం చదువుకున్న మనందరికీ తెలుసు. కానీ ఎన్టీఆర్ అనే నీడలో పెరిగిన ఈ చెట్టు ఇంకొక మహావృక్షంగా ఎదిగింది, నట వృక్షంగా ఎదిగి ఎంతోమందికి నీడనిస్తోంది. సో ఒక ప్రొడ్యూసర్గా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ఒక హాస్పిటల్ నడుపుతున్న అధినేతగా, అంటే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ తోటి ఎంతమందికి పేదవాళ్ళకి సేవలు, వైద్య సేవలు అందిస్తున్నారు మనమంతా చూడొచ్చు. అలాగే వీటన్నిటికీ తోడు బుల్లితెర మీద కూడా అలరిస్తున్నారు అన్స్టాపబుల్ షో తోటి. ఒక్క అన్స్టాపబుల్ షో తోటి మొత్తం అంతా కూడా దున్ని పడేశారు బాలయ్య. అందరినీ అందరినీ కూడా ఒక పక్కకి నెట్టేశారు. అన్స్టాపబుల్ షో ఎలాంటిది ప్రూవ్ చేసుకుంది బాలయ్య అని అంటే, ఇంతకుముందు సినిమా హీరోలు చేశారు హోస్ట్గా, అలాగే కొంతమంది యాంకర్లు, అంటే నంబర్ వన్ పొజిషన్లో ఉన్న తెలుగు ఇండస్ట్రీలో నంబర్ వన్ అని చెప్పేసి ప్రూవ్ చేసుకున్న యాంకర్లు యాంకరింగ్ చేసిన షోలని కూడా పక్కకు నెట్టేసి ఎక్కువ టీఆర్పీ రేటింగ్ సాధించుకుంది అన్స్టాపబుల్ షో బాలయ్య హోస్ట్ చేసింది. అంటే బాలయ్య ఎక్కడైనా తోపే, ఎక్కడైనా తురుమే, ఎక్కడైనా ఆయన మార్కు చూపెట్టుకోగలుగుతారు అని చెప్పడానికి ఆ అన్స్టాపబుల్ షో ప్రధాన కారణంగా నిలిచింది. సో ఇక హిందూపురం ఎమ్మెల్యేగా ఆ హిందూపురం నియోజకవర్గ అభివృద్ధి పనులను కూడా ఆయన ఎంత చక్కగా చూసుకుంటున్నారు అనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ హిట్ కాంబినేషన్ని రిపీట్ చేస్తూ బాలయ్య ముందుకు వెళుతున్నారు. అప్పట్లో అఖండ సినిమా తర్వాత గోపీచంద్ మలినేనితోటి వీరసింహారెడ్డి చేశారు. మళ్ళీ ఇప్పుడు అఖండ తాండవం సినిమా చేస్తున్నారు. అంటే అఖండ తాండవం, అఖండ టూ కింద లెక్క, అది బోయపాటి కాంబినేషన్లోనే వస్తుంది. ఇప్పుడు ఇది రిలీజ్కి రెడీగా ఉంది. ఈ క్రమంలోనే ప్రమోషన్ కార్యక్రమాల్ని కూడా హోరెత్తిస్తున్నారని మనం ఇందాక చెప్పుకున్నాం. మళ్ళీ ఇప్పుడు గోపీచంద్ మలినేనితోటి నూట పదకొండవ సినిమాని ఎన్బీకే వన్ లెవెన్ అని వర్కింగ్ టైటిల్ తోటి స్టార్ట్ చేశారు ఈ సినిమాని. మరి ఈ సినిమా కూడా వీరసింహారెడ్డి లాగా నెక్స్ట్ లెవెల్లో బంపర్ హిట్ అందుకుంటుందా? అసలు ఈ సినిమా పోస్టర్ చూసిన దగ్గర నుంచి బాలయ్య ఫ్యాన్స్ అంతా రకరకాల కథలు వేసుకుంటున్నారు. మరి ఆ కథ ఏంటి, గోపీచంద్ ఎలాంటి కథతోటి బాలయ్యని మెప్పించారు, ఎలాంటి కథని తెరకెక్కించబోతున్నారు అనేది తెలియాలంటే కొన్నాళ్ల పాటు ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా ఏజ్ ఆఫ్ సిక్స్టీ ఫైవ్, మళ్ళీ ఏజ్ అని అంటే బాలయ్య ఫ్యాన్స్కి బాలయ్యకి కోపం వస్తుందేమో, కానీ తప్పక చెప్పక తప్పటం లేదు. ఈ ఏజ్లో కూడా ఎరగదీసేస్తున్నారు, దున్నేస్తున్నారు, ఇచ్చి పడేస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇంకొకసారి జై బాలయ్య. Thank you.